అందరు ఫోన్లు చెక్ అయినాయి. మీ మీ తమ్ముళ్ళే కాలే, మీ తమ్ముళ్ళే మీ దోస్తులే. సామాన్య విజయ్ కాలే, పక్కనే ఉంటారు. ఈయన కూడా ఏమైనా తెలిస్తే కవర్ చేస్తారు.
చీ చీ చీరెను నీ చీ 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 చీరె.
నాతో ఉంటారు కదా, నేను ఎప్పుడు
సరే అన్న, నీతో ఉండేటోళ్ళందరూ మంచోళ్ళే. అందరు మంచోళ్ళే. మేము చెడ్డోళ్ళం, మేము లంగాలం, మేము దొంగగాళ్ళం.
మేము దొంగ.
వాళ్ళు ఏమంటారు, వీళ్ళ ఫోన్ నేను చెక్ చేసినా కదా, మీ ఫోన్ లో చెక్ చేస్తారట.
అరే ఎందుకన్నా ఇప్పుడు సడన్ గా అవన్నీ, ఎందుకన్నా ఇప్పుడు సడన్ గా అవన్నీ?
అన్న ఒక్క మాట అన్న, ఇంకో అన్న ఆయన ఏం చేస్తావు నువ్వు చెప్పు, లేకపోతే నువ్వేం చేస్తావు చెప్పు, ఒకళ్ళని వదిలేస్తామన్న.
ప్రాకృతి ప్రాకృతి కదా మొన్న మెసేజ్ చేసిన.
నువ్వు శుద్ధితం చేయలేవా మొన్న?
చూస్తూనే మారింది నీ రేంజు ఈ రోజున.
మనం మాట్లాడతామా? ఏం మాట్లాడదాం ఫ్రెండ్స్?
నేను ఇమ్రాన్ విజయ్ కలిసి ఎడిగోలేదు తెలుసా?
ఏం చేస్తూ ఉంటారు మీరు అంటే, నేను బ్యాంక్ లో మేనేజర్ అని. మాకు లోన్ దొరుకుతుందా అంటే, ఆ మీరు వస్తే ఏదైనా దొరుకుతుందా.
గంగూలీ సందులో గజ్జెల గోల, బెంగాలీ చిందులో మిర్చి మసాలా.
అవును. అరే అరే, పట్రా పట్రా అనిల్, పట్రా పట్రా. ఫోన్ ఇయ్యనా? ఫోన్
నువ్వు అడిగితే జానిస్తా కానీ ఫోన్ ఇయ్య.
బాబా ఏం లేదు, శ్యామ్ వీడియో తీస్తాడుగా నాకు నచ్చింది అని బావా అని.
మా బావ మంచివాడు, భలే మంచివాడు.
Welcome back to Pareshan family. So guys, ఏంటంటే చెప్పు రే, చెప్పు.
అందరు ఫోన్లు చెక్ అయినాయి. మీ మీ తమ్ముళ్ళే కాలే, మీ తమ్ముళ్ళే మీ దోస్తులే. సామాన్య విజయ్ కాలే, పక్కనే ఉంటారు. ఈయన కూడా ఏమైనా తెలిస్తే కవర్ చేస్తారు.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ.
అవును చెప్తా. సో గైస్, విజయ్ ఇంకా శ్యామ్ ఫోన్ చెకింగ్ ఇవాళ అట్లాంటి వాళ్ళు కాదు. వాళ్ళతో కలిసి తిరుగుతా,
మాతో కూడా కలిసి తిరుగుతా.
వాళ్ళ- లే, లే, లే. వాళ్ళంతా మంచోళ్ళు ఓవర్లేరు. అరే
మేము తీస్తాం.
సరే మీరు
పిలిపి అన్న ఫోన్ చేయి.
హాయ్. సో గైస్ వాళ్ళని పిలిచినా పిలిచినా కూడా ఇగో మన subscribers. Hi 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 hi.
అరే
అరే జల్దీ, అరే అరే ఆ కుక్కకు తీసుకురారా, జల్దీ తీసుకురా.
టాపిక్ డైవర్ట్ చేస్తున్నా అన్న.
అరే తీసుకురారా, జల్దీ తీసుకురా, జల్దీ జల్దీ తీసుకురా. అరే తీసుకురారా. Hi hi hi. కుక్కకు తీసుకురా.
అన్న ఒక లేకురా
ఆ?
నిన్ను చూడాలని మాకు పెద్దోడు.
Thanks thanks. అరే రే రా, తీసుకురారా.
అన్న మీరు లేకున్నా అన్న, మీరు లేకున్నా.
అరే అక్కడ తీసుకురారా, తీసుకురారా. తీసుకురా తీసుకురా. కుక్కకి కుక్కకి. ప్రెసెంట్ అయితే మా వాళ్ళు చాలా మంచోళ్ళు అబ్బా.
మంచోళ్ళు ఏం లేదన్న.
ఏం చేయరు.
ఎంత మంచోళ్ళు ఫోన్ పట్టుకుంటే
ఫోన్ పట్టుకొని ఓపెన్ చేయన్నా.
వస్తారు కదా, వచ్చినాక తెలుస్తుంది. సో ప్రెసెంట్ అయితే వాళ్ళు వచ్చి వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ఒక హాని
ఇనరా రే, ఇనరా, ఆని ముత్యాలు అంట.
ఆని ముత్యాలు
హాని ముత్యాలు వాళ్ళంతా మంచోళ్ళు ఎవ్వలేరు.
ఆని ముత్యాలు ఇద్దరు కదా, ఆని ముత్యాలు రాలితే ఇప్పుడు.
A few moments later.
నాతో ఉంటారు కదా, నేను ఎప్పుడు
అందరు మంచోళ్ళే, అందరు మంచోళ్ళే.
అందరు మంచోళ్ళే.
మేము చెడ్డోళ్ళం, మేము లంగాలం, మేము దొంగగాళ్ళం.
మేము దొంగ.
బెస్ట్
అరే
బండి
బండి పక్కక పక్కక. ఇట్లా మెసేజ్ రాగానే కుక్కలకు అనుకుంటా
ఇప్పుడు చూపిద్దాం ఆగు, ఆగు.
అప్పట్లో తెలియాలి గురించి చెప్పాలి అనగి.
మీ ఫోన్లు అంటాయి.
ఎందుకన్నా?
తకాఫర్ అన్న.
పోనీ ఎందుకేంది ఈవా?
అరే
ఫోన్లు
ఆని ముత్యాలు ఇయ్యండి అన్నయ్య.
ఎందుకు దేనికి నువ్వు అడిగితే ఏమని ఇస్తా?
వాళ్ళు ఏమంటారు, వీళ్ళ ఫోన్ నేను చెక్ చేసినా కదా, మీ ఫోన్ లో చెక్ చేస్తారట.
అరే ఎందుకన్నా ఇప్పుడు సడన్ గా అవన్నీ? ఎందుకన్నా ఇప్పుడు సడన్ గా అవన్నీ?
ఇగో, ఇగో, సరే ఇగో నేను ఏమంటున్నా, ఇగో నేను ఏమంటున్నా,
అన్నకంత నమ్మకం ఉంది కదా.
ఎవరు మనం మంచోళ్ళు, ఆ, రైట్.
నే- నేనేమన్నా
అన్న ఒక మాట అన్న, ఇంకో అన్న ఆయన ఏం చేస్తావు నువ్వు చెప్పు, లేకపోతే నువ్వేం చేస్తావు చెప్పు, ఒకళ్ళని వదిలేస్తామన్న.
ఓవర్ ఫోన్ మీరు మంచోళ్ళు అని చెప్పినా నేను.
మీకే వదిలేస్తున్నాం. ఓవర్ ఫోన్ చేయాలి చెప్పు.
మీ ఫోన్లు ఇచ్చారు, మీ ఒక్కరు ఫోన్ ఇచ్చారు,
ఒక్కరు ఫోన్ ఇచ్చారు. లేకపోతే నువ్వు చెప్పే ఆయన గురించి మేము నిన్ను వదిలేస్తాం.
ఫోన్ చెక్ చేయాలా చెప్పురి, చెప్పి
వాళ్ళని డిసైడ్ చేసుకోమని అంతే.
చేసుకోమని.
చెప్పురి.
అయ్యో ఆయన ప్రాకృతితో ప్రాకృతితోనా ప్రాకృతి ఆ,
ప్రకృతి
ప్రకృతి
ప్రాకృతి ప్రాకృతితోనే కదా మొన్న మెసేజ్ చేసినావు.
నువ్వు శుద్ధితం చేయలేవా మొన్న?
చూస్తూనే మారింది నీ రేంజు ఈ రోజున నిన్నే.
ఆనిముత్యాలు.
ఒక్కడు చెప్తే ఏమైతుంది? నార్మల్ గానే మెసేజ్ చేసినావు కదా.
నువ్వు శుద్ధితం చేసినప్పుడు అది చెప్పు మరి, అది చెప్పన్నా.
నేను కల్పతో కల్పనతో బయటికి పోయినావు అది చెప్పినా?
తీరి ఇప్పుడు తీరి ఫోన్ తీరి.
మన దీపికతో ఎటు పోయినావు? దీపికతో ఎటు పోయినావు?
ఏడికి పోయినా?
ఏడికి పోయినా?
ఎవరు ఎవరు అనుకుంటున్నావు?
ఎవరు?
మా చుట్టాల పిల్ల ఆమె.
పోయినప్పుడు తెలియదా? చుట్టాలు కాదు అన్న, ఈ దీపిక కాదు, దీపిక అది వేరేది. ఇన్స్టాలో మెసేజ్ చేసి అని చెప్పలే.
ఇప్పుడు నువ్వు చెప్తా మళ్ళీ నేను చెప్తా మళ్ళీ వేరే అయిపోతుంది.
నువ్వు చెప్తా లేదు, నువ్వు చెప్తే వచ్చిందా? కానీ ఇప్పుడు అలా అడిగిరా నా గురించి ఎంత చెప్తున్నా ఇప్పుడు నువ్వు అసలు?
స్నానం కూడా వేసుకోరే వాని.
ఇప్పుడు ఇన్ని మాటలు మాట్లాడుతున్నా. ఆమె పేరు
అన్నా
నమ్మకం నమ్మకం ఫ్రెండ్స్ ఫ్యామిలీ.
మాకేమో
మొన్న ఒక మాట నన్ను ఏమన్నాడు, ఎంత పెద్ద ఫ్యామిలీ నీది, ఎన్ని చేస్తున్నావు ఫ్యామిలీ.
మనం మాట్లాడితే మాట్లాడితే ఫ్రెండ్స్.
ఎవరన్నా
చుట్టాలు ఇంటి దగ్గర
మా చుట్టాలు, మా ఫ్యామిలీ ఇదంతా.
ఫ్రెండ్స్
మా ఫ్యామిలీ.
అన్నా ఇప్పుడే అనిముత్యాలు అన్నాడు అన్న.
మీకు ఏం కావాలా?
మాకు
ఇద్దరు కావాలి, ఇద్దరు కావాలి.
ఏమన్నా ఇస్తా, ఫోన్ అయితే ఇయ్య.
మీరు మీ గురించి నేను ఎంతో గొప్ప చెప్పినా తెలుసా, మీరు అట్లాంటి అని చెప్పి నేను మీ గురించి మంచి చెప్తున్నా, మీరు మంచి మంచి మీ బండారం మీరే బయట పెట్టుకుంటారు.
మేము అంత గొప్ప
దీపికతో బయటకు పోయినా
అరే వాళ్ళు దోస్తులు దోస్తులతో కూడా మాట్లాడదా?
అవువా, మీరు గలీజ్ చేసుకుంటారు.
మనమేంది మనమేంది
సురక్షతో పోలే అన్న రిసార్ట్
ఏంది అందరం దోస్తులు అందరం ఆ ముక్కమని వచ్చింది.
ఆ ముక్క ఆ ముక్కలంతా పోయినావు నువ్వు, వాళ్ళకి తెలుసు.
నిన్ను కూడా
చెప్పకు.
మనమేంది
ఇవన్నీ కట్ చేయరా వద్దురా.
అరకోడి తెమ్మంటావా ఆవురావురంటున్నావు అరకోడి తెమ్మ.
అరే అవు భయ్, వాళ్ళకి
ఒకసారి ఒక మాట ఒక్క మాట అన్న మాట్లాడతా, వాళ్ళకి ఎంత సపోర్ట్ చేస్తుంటారు.
అరే లేదురా, వాళ్ళకి పెళ్లిళ్ళు కాలేదా భయ్?
అన్నయ్య కూడా మన తెలుసా, అన్నయ్య కూడా మన ఆశపడుతున్నారు. అన్నయ్య కూడా
ఎవరిరా, నాకేముంటాయి? అడుగు.
ఏం లేవురా.
తెలిసిన
నేను ఇమ్రాన్ విజయ్ కలిసి ఎడిగోలేదు తెలుసా?
ఇదొక తండు పల్లెం గ్యాంగ్.
ముగ్గురున్న తడుపల్లి మాట ఇది.
సో గాయ్స్ ఆగు. సో గాయ్స్
అన్న చూస్తావా మనం లాంగ్ డ్రైవ్ అయినా నువ్వు అడుగు చెప్పినట్టు, లాంగ్ డ్రైవ్ అయినా నువ్వు అడుగు చెప్పినట్టు.
ఆగా, మాకు న్యాయం కావాలా?
సో గాయ్స్ సో గాయ్స్ మా గాయ్స్ నేను ఏడా పోలే, ఇగో మదర్ ప్రామిస్ నేను ఏడా పోలే, వీళ్ళతోనైతే అస్సలకే పోలే.
నువ్వే కాలేజీ బయట పెడుతున్నావు అని
అన్నా పిన్నన్నా
రే రే లే నేను మీరు ఇది చేసిరనుకో మేము ఉన్నాయి లేవు అన్నీ చెప్పేసా మళ్ళా మీ ఇష్టం మళ్ళా నాకు అది చేసి నేను ఒక యూత్ కాదురా మీరు, పిల్లలు కాదు పురుగులు రా మీరు, మీరు డేంజర్ కాదు.
యూత్ ఎంకరేజ్ చేస్తలేవు మమ్మల్ని నువ్వు. పురుగులు ఏమంటారు?
సో గైస్
ముసలోళ్ళు మరి ముసలోళ్ళు మరి వీళ్ళకెందుకు వీళ్ళు?
ఎవరు లేదురా ఇంకా.
ఆ మరి
అరే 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 సరే
అరే ఇంకో గడ్డము గడ్డం పెట్టుకొని అందరు
గడ్డం ఉన్నోడు అందరు ముసలి అంటే ఇక
ఇగో వీళ్ళు ఏం చేస్తారు తెలుసా?
అట్లనే ఫస్ట్ ముసలోడు మనడే కావాలి.
ఇక్కడ రా నేను చెప్తా, ఇక్కడ రా.
చెప్తుర్రా మన గురించి. ఆగరా
వీళ్ళు ఏం చేస్తారు తెలుసా?
నీకు నా రెండు ఫోన్లు ఇస్తా.
ఆగా ఆగరా Babbu, ఆగరా.
ఇక్కడ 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 ఒక్కసారి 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 ఇక్కడ
ఒకసారి ఇక్కడ ఇక్కడ
ఇగో నా ఫోన్ ఇచ్చేసా, వాళ్ళ ఫోన్లు తీసుకో ఒకసారి.
అన్న మేమేం చేస్తాం
వాళ్ళ ఫోన్ కూడా కావాలి మాకు.
ఇప్పుడే ఇస్తా నా ఫోన్, ఇగో ఇట్లనే ఇస్తా.
అన్న మా ఫోన్లు తీసుకున్నాం, వాళ్ళ ఫోన్ మాకు కావాలి.
ఇప్పుడు ఆ ఫోన్ తీసుకో, ఇగో నా
మావన్నీ అయిపోయినాయి,
ఫోన్
ఫోన్ తీసుకో.
ఇవన్నీ మావి ఇవన్నీ అయిపోయినాయి,
కాలే కాలే కావాలి
అప్పుడు మా ముంగడ కాలే అవన్నీ, మా ముంగడ కాలే.
మావి ఇవన్నీ అయిపోయినాయి.
సరే అవన్నీ కాదు, ఆగు
అలా లోపల పెట్టుకుంటే
అందరు అందరు ఫోన్లు ఓపెన్ చేద్దాం, నీ ఫోన్ కూడా ఓపెన్ చేయాలి.
ఆగు ఆగు లే లే ఇప్పుడు వీళ్ళు నా ఫోన్ ఓపెన్ చేసి నా ఫోన్ డైరెక్ట్ ఉంటుంది.
అన్నయ్య
ఇగో పట్టుకో,
ఫోన్ ఫోన్ మళ్ళీ అండర్వేర్లో పెట్టుకుంటుండు మనోడు.
ఆగా ఒక్క నిమిషం.
అండర్ కూడా
ఓ చూడు ఇంకా పెట్టుకుంటుండు.
ఇగో నేను చెప్తా ఆగురు, అందరు మాట్లాడకండి.
ఏదిరా ఫోన్?
ఓపెన్ ఇగో వీళ్ళు దొంగలు రివీల్ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళ మెసేజ్ లో నేను చూపిస్తాను చూడు.
చూపిది ఇది ఇది
ఇది
నువ్వు ఫోన్ ఎందుకు
పట్టుకో.
లాక్
అంటే దాచ పెడదాం అనుకోండు.
దాచి పెడదాం అనుకోడు కాలే.
ఆఫీస్ కాల్ అన్న, ఆఫీస్ కాల్ వస్తుంది, ఆఫీస్ కాల్ ఒక్క నిమిషం ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న, అన్న అన్న ఒకటే ఒక
ఆఫీస్ కాల్ లేదు ఏం లేదు, ఇవాళ ఆఫీస్ హాలిడే. ఇది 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 ఇది
ఈరోజు ఎస్ఎఫ్ఐ బంద్ ఈరోజు.
ఇంకో అందులో ఒక్క పేరు తప్పించి ఇంకా వేరే ఏదైనా చదువు.
ఇది ఇది లాక్ the lock the lock the lock the
ఒక ఒక మాట.
తీసన్నా
lock the lock the
మేమేం మాట్లాడం, మీరు మాట్లాడుకోరి, మీరే
అరే
lock the. ఇప్పుడు మీరు
చూపించుకోరి.
వద్దు విజయ్, వద్దు విజయ్.
నిజం నిజం చెప్పేసి అది లాక్ ఇరికిస్తున్నారు వీళ్ళు అన్నీ చెప్తావు.
నీకు ఇరిగిస్తున్నట్టే నీ కూడా ఉన్నాయి.
నావేమున్నాయి రా, నావేమున్నాయి? సో గాయస్ ఇగో
నేనైతే విజయ్ ఫోన్ ఇప్పించేసిన.
Nine six three one six
Instagram open చేసిన చూడు గాయస్.
ఏముండే
దీపిక
ఓపెన్ చేయ ఓపెన్ చేసేయాలన్నా అన్నయ్య. మా ఎట్లా ఓపెన్ చేసినావు అన్న? చేయాలి అట్లా.
ప్లీజ్ అన్న, అన్న
అయిపోయి
ఆయన సైగ చేస్తుండు ఫోన్ తీసుకో.
నీ ఫోన్ నీ ఫోన్ నీ ఫోన్ ఇచ్చే నీ ఫోన్
ఫోన్ ఫోన్ ఇచ్చేయ్.
ఆయన ఫోన్ ఇస్తే నా ఫోన్ వద్దన్నారు.
అన్న ఫోన్ కదా.
ఆహా, ఆయన ఫోన్ ఇప్పిస్తే నా ఫోన్ తీసుకోండి అన్నారు.
లే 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 ఇక్కడ ఇక్కడ
మన
శృతి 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 మెసేజ్ అన్న.
అన్న లేకపోతే అన్ని చెప్పు మరి, అన్ని చెప్పు ఆయన గురించి అన్ని చెప్పు, అన్ని చెప్పు.
పట్టుకో, ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో.
ఇటు ఇటు ఇటు
హర్ష మొన్నేమో కావాలన్నా
నాకు అన్ని వచ్చేస్తాయి
ఏం కావాలి కాదు, ఫోన్ ఫోన్
ఫోన్ కావాలి, ఫోన్ కావాలి, ఫోన్ కావాలి.
ఇవన్నీ మాకు.
ఫోన్ అన్న ఫోన్
నువ్వు అడిగితే జానిస్తా, కానీ ఫోన్ ఇయ్య.
మేము డైలాగ్లు ఎప్పుడో కొట్ట
అరే
ఈ డైలాగ్లు కొట్టినా పడలే, మాకు పడలే, ఆయన మీకు పడితే అవన్నీ తెలియదు.
ఇది పట్టుకో, ఇది పట్టుకోరా గుండు ఫోన్.
మేము పట్టామని ఆయన మొత్తం నీ ఆయన మొత్తం నువ్వు
అరే
పట్టుకోరా బాబు, పట్టుకోరా, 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 పట్టుకో, ఫోన్ తీసుకో.
అరే అంత ఇటు అది మళ్ళా
ఆయన ఆయన నేను పాస్వర్డ్ చెప్పా.
అన్న నా ఫోన్, అన్న నా ఫోన్
ఈయన చదువుతా, ఈయన
ఎందుకు పాస్వర్డ్ ఎందుకు చెప్పినావు మళ్ళా?
ఏం చేయాలి మరి అందరు ఎట్లా చేస్తారు చూడు.
ఏముంది మళ్ళీ లాకేసినా నేను చెప్పేస్తా ఈసారి. Three six nine three six nine one three eight.
Roji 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 రోజీ ఎవరు?
Roji ఎవరు కథ?
రోజీ
చెప్పేసి డబ్బా ఓపెన్ చేసి
ఎవరు తెలియదు. ఇగో ఇగో మెసేజ్లు చదువుతా. హాయ్ హాయ్ అని. ఏడుంటారు మీరు అంటే మా ఇంట్లో అంటే జోక్ అంటున్నా.
నా పేరు కమలి, ముద్దు పేరు నెమలి, నా పేరు కమలి, ముద్దు.
జోకా అంటుంది. చెప్పండి తిన్నారా అంటే తిన్నా. మీ వీడియోస్ నేను ఎప్పుడు చూస్తూ ఉంటా, చాలా బాగుంటాయి అంటే
అన్ని కొట్టుకుంటా ఏముంటాయి
thank you అని పెట్టి అనగానే మీరేడుంటారు అంటే బంజారాహిల్స్. ఏం చేస్తారంటే టెలికాలర్ టెలికాలర్ ఏం చేస్తూ ఉంటారు మీరు అంటే నేను బ్యాంక్లో మేనేజర్ అని. మాకు లోన్ దొరుకుతుందా అంటే మీరు వస్తే ఏదైనా దొరుకుతుందా.
గంగూలీ సందులో గజ్జెల గోల, బెంగాలీ చిందులో మిర్చి మసాలా.
ఆనిముత్యాలు దాంట్లో పడుతున్నాయి, వాళ్ళు కాదు.
ఏం మాట్లాడుతున్నారు అంటే ఏలే జోక్ చేసినా అంటాడు. నిజం అనుకోవచ్చు కదా.
కాల్ కట్ చేస్తా అనుకున్నా నేను.
ఇప్పుడు కాల్ ఏమైంది?
అరే అరే బాబు బాబు చెప్పేది రా. అరే అరే బాబు అన్నా అరే నాకేసా ఒక్కసారి పట్టుకో ఇట్లా, ఒక్కసారి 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 అన్నా అన్నా నేను పట్టుకోరా పట్టుకోరా.
హర్ష
హలో
హలో
చెప్పు.
అన్నా అన్నా
హలో
కాల్ కట్ చేయి.
అవును తిన్నావా?
అన్నా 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 అన్నా
అరే ఆమె తెలుసు, ఆమె తెలుసు. పోలే వదిలే, వీళ్ళ ఎప్పుడైనా దొరుకుతుంటుంది నాకు. కానీ ఇగో గైస్, ఇగో ఇదే ఇదే ఇంపార్టెంట్. సో గైస్ ఇగో ఆ రోజు రోజు ఇది ఇది నిజం అనుకోవచ్చు కదా అంటే ఆ అవును. అరే పట్రా పట్రా అనిల్, పట్రా పట్రా పట్ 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 పట్టు పట్టు ఫోన్ పట్రా.
ఇప్పుడు ఏ దొరికింది అన్న? అన్నని పట్టుకోవచ్చు కదా.
ఎందుకు
అన్నతో చార్జ్ చేస్తే నాతో కూడా చార్జ్ చేస్తారా?
అన్న కూడా పట్టుకుంటాం.
మేము అన్న పట్టుకో.
పోనీ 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 అన్న, పోనీ ఫోన్ ఏడా దాచిపెట్టు?
ఎవరి దగ్గర ఉంది ఫోన్? నా ఫోన్ దగ్గర లేదు. లేదు నా ఫోను ఏడుంది? లేదు నా ఫోన్
ఫోన్ ఫోన్ దాచిపెట్టండి. అరే వదలకరా,
లేదు.
ఐఫోన్ గుంజేసిన
ఇక్కడ పట్టుకో, నువ్వు పట్టుకో, ఈయనకు పట్టుకో.
కట్టప్ప అయ్యానని చెప్పి తీసుకొని ఏంది కట్టప్ప నువ్వు?
అన్న ఓపెన్ నా మెసేజ్ ఓపెన్ చేసి పది మంది ఉన్నారు చూడు చాటింగ్.
అరే నిజం చెప్పు విజయ్, మాట్లాడు. నీకు కూడా తెలుసు
లాక్ లాక్ లాక్
చెయ్యాలి ఓపెన్ చేయి
నేను అవన్నీ పెట్టుకోను, అవన్నీ తలకాయ
నాకు తెలిసి లాక్ తీయమని
లాక్ పాస్వర్డ్
నొప్పులు పెట్టుకోను. నేను
అన్న
పాస్వర్డ్ కొట్టు, పాస్వర్డ్ కొట్టు, పాస్వర్డ్ కొట్టు,
ఓపెన్ కాలే కదా లాక్,
పాస్వర్డ్ కొట్టు.
తీస్తున్నామని ఇష్టం.
నీకు తెలియదు లాక్.
తీ తీ తీ. అయ్యో శ్యామ్ ఇట్లనే చేయొద్దు. ఇగో గాయస్, ఇగో ఇస్తలేడు.
ఎవరు మెసేజ్ చేయకూడదు.
ఇగో అది మంచిగా ఉన్నది చెప్పు, మంచిగా అన్న పాస్వర్డ్ చెప్పు.
సరే పాస్వర్డ్ నేను విజయ్ చెప్తా. మళ్ళా రేఖ గురించి మాట్లాడాక మాట్లాడు.
రేఖ గురించి మళ్ళీ మధ్యలో అన్నా అన్నా మరి నువ్వు కాదు, నువ్వు దీపిక దగ్గర ఏ దగ్గర చెప్తామని నేను అన్ని
ఏందన్నా డేంజరు
అది తర్వాత ముందు రేఖ గురించి మాట్లాడు.
చూపి చూపి
అది ఓపెన్ చేయమను, నీకు ఇస్తా పాస్వర్డ్ ఇస్తా నేను.
ఫస్ట్ ఫస్ట్ ఓపెన్ చేయమని, ఓపెన్ చేయి
ముందు రేఖ రేఖ చాట్ది మొన్న ఏం చేసినావు?
చేస్తా చేస్తా ఫస్ట్ నీది ఓపెన్ చేయి చెప్పు.
నా నీది ఓపెన్ చేసినాక నేను ఇస్తా,
నీది ఓపెన్
నేను ఇచ్చానా ఇచ్చినా ఆల్రెడీ
నేను ఇస్తా.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
నా ఇచ్చిన చెప్పు.
నాదొద్దు, నాదొద్దు.
వద్దా చూసినావా అన్న?
నా ఇద్దరు ఏందన్నా ఎన్ని ఉన్నాయన్నా?
చూపి అట్లా మదాకాడ పట్టురా, ఇలా డేంజర్ అయిపోయింది.
అయిపోయింది.
అన్న అన్న చెప్పన్న.
అని ముత్యాలన్నా
నీ చెప్పు, నీ చెప్తా.
ఇప్పుడు ఏంది ఇమ్రాన్ నీకేం కావాలి?
చాటింగ్ చాట్ నేను చూస్తా.
నీకేం కావాలి? చాటింగ్ నేను చేసినప్పుడు ఇస్తాను.
వద్దా ఇప్పుడు కావాలి, ఇప్పుడు కావాలి.
ఇప్పుడు చూపి, ఇప్పుడు చూపి.
అరే ఉండని రా ఇమ్రాన్ అన్ని.
సో గాయ్స్, వీళ్ళకి ఓవర్ మెసేజ్ చేయకండి.
అన్నకు కూడా దీంట్లో అన్న కూడా కలిసి ఉండరా ఈ మాఫియాల, ఈ మాఫియాల అన్న కూడా ఉండు, ఇన్వాల్వ్ అయి ఉన్నావు నువ్వు, అలా ఆపుతూ
దీంట్లో అన్నకి కూడా
లేదు లేదు, అరే నాదేందు, వీళ్ళిద్దరు దొంగలు.
సపోర్ట్ చేస్తారు మొత్తం.
మేమిద్దరం
చెప్పలే స్టార్టింగ్ నుంచి.
అరే ప్లాస్టిక్ చెప్పేసి
నీకు తెలుసా, మేమిద్దరం ఎవరితో చేయము. అగో విజయ్ చేస్తాడు.
వీళ్ళు ముగ్గురు సేమ్ ఏజ్,
ముగ్గురు
అన్న చూసినావా
మీరు ముగ్గురు సేమ్ ఏజ్,
సేమ్ ఏజ్, సేమ్ గడ్డము, సేమ్ స్టైలు.
సేమ్ దొంగల.
మనం మనం ఒకటే
నేను చెప్పేస్తా ఇప్పుడు.
కాదనా?
అన్నయ్య కూడా ఎప్పుడు మీద పనుంటాయి.
చెప్పు చెప్పు.
నేను
అన్న అన్న మన ఇద్దరు సెట్ చేసిన అన్న మళ్ళీ ఎట్లా చేసింది చూస్తావా? అబద్ధం ఎట్లా మాట్లాడుతుంది చూస్తావా?
ఆ బాయ్ కూడా సెట్ చేసిండు.
పప్పుది చెప్తా.
ఈయన ఫోన్ ఓపెన్ చేయి, ఈయన ఫోన్ ఈయన ఫోన్ ఓపెన్ చేయి, ఈయన ఫోన్
ఈయన ఫోన్ కాదు. ఈ మధ్య అన్న డ్రెస్సింగ్ స్టైల్ ఎందుకు చేంజ్ అయింది అడుగు.
ఎవరిది
ఎందుకు డ్రెస్సింగ్ స్టైల్ చెప్పనా?
ముందు అన్నని అడగండి ఫస్ట్. నువ్వు మాట్లాడు ఫస్ట్.
మీరేం చేస్తారు?
నువ్వు ఏంది ఏం చేస్తున్నావు?
ఎందుకు చేంజ్ అయింది Dressing style?
ఏంది
నేను ఎవరి మీద అంటే వాళ్ళ మీద ఒట్టేస్తానే, నాకు అట్లాంటి లెక్కలే లేవు.
అన్న మీద
ఈయన మీద నాకు నా నా అస్సలు అవసరమే లేదు,
అరే నా మీద ఎందుకు నువ్వు? నే
నమ్మకం లేదు.
ఒకరోజు ఫార్మల్.
నాకు అవసరమే లేదు. నాకు అందమైన భార్య ఉన్నాగా వేరే పౌరులు ఎందుకు?
అన్న
సరే మీ ఫోన్లు
ఫోన్లు తీయరన్నా, అప్పటి నుంచి
ఫోన్
అన్న అన్న ఫోన్
వస్తున్నా.
అయ్యో రా ఫోన్.
ఫోన్ లాక్ ఓపెన్
ఓపెన్ చేస్తలేవు.
నా ఫోన్
చేయమన్నా.
సరే ఫోన్
అది నా ఫోనే.
అట్లే ఫోన్ వద్దా నీకు?
లాక్ ఓపెన్ చేయి.
మరి ఫోన్ వద్దా నీకు?
ఫోన్ కావాలి.
ఎందుకు మరి లాక్ లాక్ ఓపెన్ చేపిస్తా.
లాక్ ఓపెన్ చేయన్నా. ఏంది విజయ్ ఇదంతా?
అన్న ఇస్తావా బుడదలేయాలా? ఇస్తావా బుడదలే?
చెప్పు మరి, చెప్పు. లాక్ చెప్పు, లాక్ చెప్పు, లాక్ చెప్పు.
అవే చెప్తా, ఏ చెప్తా, నేను చెప్తా.
అంటే పెట్టరా చిన్నగా, చిన్న అంటే పెట్టరా.
Five four five four two one two one రా, five four two one two one రా. అరే five four two one two one రా.
Five four two one two one అంట.
Five four two one two one two one two one one two కొడుతున్నావు.
Five four two one
Two one two one కాదు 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 కాదు.
దొరికింది. చూసా ఎవరు ఆపద్దు ఎవరు ఆపద్దు ఎవరు ఆపద్దు అన్న ఎవరు ఆపద్దు.
ఆగు, ఆగు, ఆడి ఆడుందిరా, ఆడి ఆడు.
ఎవరు ఆపర్రా?
ఏముండదు.
శైలురా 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 శైలురా.
శైలు శైలు
ఓ బాబు బాబు
Babbu
మీరు అడగాల అండి, యాక్సెప్ట్ చేయవా ప్లీజ్. ఇక్కడ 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 అన్న లైవ్ చూపిస్తా ఇప్పుడు.
దొరికింది దొరికి ఫస్ట్ ఈయననే ఫాలో కొట్టిండు, అయితే అడుక్కుంటాడు యాక్సెప్ట్ చేయవా ప్లీజ్ అంట.
యాక్సెప్ట్ చేయవా ప్లీజ్ అంట.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీరె.
అయినా వీడియోస్ నుంచి నచ్చుకొని లైక్ కొట్టు.
బావా ఏం లేదు బావా,
అయ్యో అయ్యో
వీడియోస్
లైవ్
పేరు
బావా బావా బావా
బావా ఏం లేదు, శ్యామ్ తీస్తాడు తీస్తాడుగా నాకు నచ్చింది
బాబా ఏం లేదు, శ్యామ్ వీడియో తగ్గి తీస్తుండగా నాకు నచ్చింది అని బాబా అని పిలిచాను.
అరే
రాజా
మా బావ మంచివాడు, భలే మంచివాడు.
పడుతుంది ఆనిముత్యంకి
బావనా.
ఇమ్రాన్
ఆనిముత్యంకి ఆనిముత్యంకి రెండు నిమిషాల్లో చెమటలు పడ్డాయి.
అందగాడ సందకాడ రారా వచ్చి నీవు.
అరే క్యాచెస్ ఆడరా, అరే Babbu క్యాచెస్ ఆడరా, దూరం పెట్టి క్యాచెస్ ఆడరా.
అయిపోయింది.
అరే చూపియా నానా, దొరికినా అయిపోయింది.
నేను ఇంటికి వెళ్ళిపోతున్నా, రాని రేపటి నుంచి.
డాన్స్ ఆడు ఇట్లా అమ్మాయి ఇగో ఇట్లా ఇట్లా వస్తాయి. విజయ్ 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 ఏ మీరు యూట్యూబ్ లో వీడియోలు చేస్తారు కదా అంటే అవునాను, మీరు చాలా అందంగా ఉంటారు అంటే చాలా మంది అమ్మాయిలు చెప్తుంటారు నాకు అంటే.
అవును thank you.
సామాను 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 సామాను.
అన్న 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 అన్న
అరే చూడరా
సో గైస్ ఇగో చాంది నేను పర్సనల్గా చెప్తా కదా. సో ఏమైంది గైస్, ఇగో వీళ్ళు ఎంత డేంజర్ వీళ్ళు ఎంత డేంజర్ కావాలంటే ఈ అమ్మాయి మెసేజ్ ఈ అమ్మాయి ఈయనకి మా అమ్మాయి నచ్చలే అనుకో ఈయనకు పంపిస్తాడు. నేను వేరే ఐడితో
ఇట్లా మాట్లాడుతున్నావు.
చెప్పాలా?
అందుకే
నువ్వే చెప్పినావు అన్నకి?
లేదు అయితే ఇనోరే, అది ఎట్లా
అన్ననే నాకు చెప్పిండు.
మ్యాటర్ చెప్తున్నా, ఎట్లా తెలిసిందో తెలుసా?
తెలిసింది? నేను కుల్లా మ్యాటర్ చెప్తా, ఇనో
అన్న అన్న అన్న
ఆగా ఒక్క
ఇనో కుల్లా మ్యాటర్. ఒక వైజాగ్ అమ్మాయి,
ఏం లేదు, వీడియో అయిపోయింది, వీడియో అయిపోయింది, వీడియో అయిపోయింది, వీడియో అయిపోయింది, అరే అయిపోయింది, వీడియో అయిపోయింది.
ఆగు ఒక్క నిమిషం చెప్పని అండి. అరే ఎండి చూడ చెప్ప.
అయ్యో వైజాగ్ అమ్మాయి, అయ్యో
అరే గజ్జరి అన్న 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 వద్దన్న అన్న అన్న వద్దాను ప్లీజ్ అన్న
ఇనో
ఏ
అన్న ప్లీజ్ అన్న
అయితే ఇనో అయితే ఆమె శ్యామ్కి శ్యామ్కి మెసేజ్ చేసి శ్యామ్కి మెసేజ్ చేస్తే శ్యామ్ ఏమన్నాడు, మా ఇంట్లో చూస్తారు, నేను వేరే ఐడితో మెసేజ్ చేస్తా అని ఈయన ఐడితో మెసేజ్ చేసిండు.
ఒక్క నిమిషం.
ఇమ్రాన్ నా మాట ఒక మాట
అట్లా అన్న అదొద్దు, అదొకటి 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 వేరే ఏమంటే అదొకటి
ఏంది <laughs>
అదే మాట ఇప్పుడు ఏం చెప్తున్నావు చెప్పు.
ఇగో
నేను ఒకటి చెప్పాలా, మాట్లాడాలా?
చెప్పు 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 చెప్పు, మాట్లాడు.
వద్దొద్దు. రాత్రి అయిపోయింది, రాత్రి అయిపోయింది చెప్పకు, వేరే ఏమని చెప్పు.
ఏది మాట్లాడరు మాట్లాడరు,
రాత్రి అయిపోయింది
చెప్పాలా
ఏదన్నా ఎడిటింగ్ మన చేతిలో ఉంటుంది.
అంటే
దొరికి
అంత ఒకటే.
ఆహా మీరు ఏమున్నది చెప్పు, నాకేం లేదు.
మరి మన రిసార్ట్ పోయింది,
ఎవరు
డోర్ కొట్టింది, డోర్ కొట్టింది.
ముగ్గురం కలిసి పోయింది.
తెలంగాణ డోర్
పొద్దుల కాదు, పొద్దుల పై కూడా అందరికి వదిలేసిండు.
అరే ఇది కడిగేసారు అనిల్ మొత్తం అంతా.
కట్ చేసారా? మావి కూడా కట్ చేయాలా, ఇమ్రాన్ కూడా కట్ చేయాలా?
మేము మాట్లాడతాం,
సో గైస్ ఫైనల్ చూసిరా, బాయ్ బాయ్ చెప్తున్నా.
నీదేమో
ఇగో రికార్డ్
ఒకసారి మేము కూడా మాట్లాడతాం అన్న, మేము కూడా మాట్లాడతాం.
ఇప్పటిదాకా చేసిందంతా మనం ప్లాన్ చేసుకొని చేసినాము, నువ్వు అదే చెప్పాలనుకుంటున్నావు.
ఒకసారి కదా మేము మాట్లాడతాం.
ముగ్గురు ఒకటే, అందుకే అన్న స్టార్టింగ్
ముగ్గురు ఆడిపెట్టాలా?
అరే అరే పిచ్చోడా, నేను ఇమ్రాన్ విజయ్ ఇవన్నీ ప్లాన్ చేసి చేసినాం.
డిఫెండ్ చేసిండు.
ఇదంతా ప్లాన్
అవురా
స్టార్టింగ్ అబద్ధమా? స్టార్టింగ్ ఉందిగా రియల్ గా.
స్టార్టింగ్ కూడా మేము చార్జ్ చేసుకున్నాం రా, అట్లా
మేమే
అవునవును సరే.
అట్లా తయారు చేసుకొని.
అన్న వేరే వాళ్ళతో మాట్లాడిపించింది. నేను మార్నింగ్ లో మెసేజ్ పెట్టినా మీకు చూపిద్దామని.
వీళ్ళు యాక్టింగ్ చేస్తురు,
ఇదంతా ఇదంతా మేము స్క్రిప్ట్ గురించి చేసినాం, ఇది అస్సలు నిజం కాదు.
ఇలా కవరింగ్ కవర్ చేస్తున్నారు.
కావాలంటే ఇమ్రాన్ తో నేను చెప్పిస్తా. ఇమ్రాన్ చెప్పు, ఇమ్రాన్ నిజం చెప్పేసి.
సో గైస్ వీళ్ళందరూ నేను చెప్పిన ఆని ముత్యాలని నేను స్టార్టింగ్ లోనే, ఎందుకంటే వీళ్ళు మంచోళ్ళని నాకు తెలుసు, మంచోళ్ళని తెలుసు, కానీ వచ్చినాక వీళ్ళు ఇంత దొంగ
అది ఇమ్రాన్ ఎట్లనో మేము అట్లా.
సూర్య చంద్రులు మావాళ్ళు నాకు.
నేనేం దొరికాలి.
ప్రతి ఒక్కరు చేస్తుర్రు ఇది, ప్రతి ఒక్కరు చేస్తుర్రు.
సో గైస్ పార్ట్ టూ నిజంగా అంటున్నా, పార్ట్ టూ ఇనో పార్ట్ టూ ఫోన్లు చెకింగ్ చేస్తాం.
పాట లేదు, పాట ఏం లేదు,
పార్ట్ టూ పార్ట్ టూ లా
సరే
పాట లేదు,
చెకింగ్ ఫోన్
పాటు
పాట ఏం లేదు,
చేస్తాం.
పాటులో చెప్తా నీ సంగతి, పాటులో చెప్తా.
చెప్పు నా ఫోనే, అరే నా
మనం చేద్దాం అన్న, మనం కూడా చెప్తాం.
ఇది నమ్మక ద్రోహం,
ఫోనే, ఆ ఫోనే,
అన్న ఇంకో ఫోన్ ఏది?
ఇది దీన్ని మించిన నమ్మక ద్రోహం ఉండదు.
నా ఫోన్, ఇగో నా ఫోన్, ఇగో
ఇంకో
అన్నిటి
వీడియో తీస్తారు,
డిలీట్ ఉన్నాక ఏముంటాయి? ఈయన అందరికన్నా హుషారు అన్న.
నమ్మక ద్రోహం, ఇది పెద్ద నమ్మక ద్రోహం.
నా నా ఫోన్ లో దొరికితే సగం మీసాలు తీసుకొని తిరుగుతాను, సగం గడ్డం.
అసలు గడియా
నెక్స్ట్ వీడియోలో సగం మీసాలు సగం గడ్డంతో కనిపిస్తాడు ఇమ్రాన్.
అరే నీకు తెలుసా?
అందుకనే చెప్తున్నా.
మనకు ఆ లెక్కలేవు. అరే
ఏ నాకు ఇవన్నీ సెట్ కావు, నేను ఇవన్నీ పెట్టుకోనంట.
నీకు ఇందాక ఫోన్ వచ్చిన అమ్మాయి ఫోన్ చేయి, ఫోన్ చేయి,
నా దగ్గరికి ఎందుకు వచ్చిరా అన్నా? ఒక్క నిమిషం ఆగానా అన్నా? ఓ అరే Babbu ఒక్క నిమిషం అన్నా.
విజయ్ ఫోన్ తీసుకో.
అన్నా ఇక్కడ ఒకడుతుందన్నా.
ఏంది?
రే నీవే సగం ఉన్నదా చెప్పాలా మరి? ఆపేసేయ్, ఆపేసేయ్. అందరం మంచోళ్ళమే, అందరం మంచోళ్ళమే.
కట్ కట్, అందరు మంచిగా కట్ చేయి, కట్ చేయి.